ఇటలీలో పుట్టిన సోనియా గాంధీకి భారతీయ గిరిజనుల సంప్రదాయాలు తెలియదన్నారు తెలంగాణ బీజేపీ ఎస్టీ మోర్చా అధ్యక్షులు డాక్టర్ Kalyan Nayak. సోనియా గాంధీ రాష్ట్రపతిని విమర్శించడం గిరిజనులకు బాధ కలిగించిందన్నారు. పద్మశ్రీ అవార్డుకు ఎవరి పేర్లు పంపించారో ముఖ్యమంత్రి చెప్పడం కూడా రాజ్యాంగ విరుద్ధం అంటున్న కళ్యాణ్ నాయక్తో మా reporter Ravichandra face to face.
సోనియా గాంధీ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తుంది బీజేపీ. మన దగ్గర తెలంగాణ రాష్ట్ర ఎస్టీ మోర్చా అధ్యక్షులు డాక్టర్ కళ్యాణ్ గారు ఉన్నారు. వారిని తెలుసుకుందాం, అసలు ఏంటి అంటే సోనియా గాంధీ వ్యాఖ్యల్ని ఎలా చూస్తున్నారు?
సోనియా గాంధీ ఒక ఆదివాసీ మహిళ భారతదేశ అత్యున్నత పీఠం మీద కూర్చోవడం కాంగ్రెస్ పార్టీకి, సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి ఇష్టం లేదు. నిన్న వ్యాఖ్యలు చూడడం జరిగింది. మనం అందరం కూడా ఈ దేశం మొత్తం కూడా మీడియా సాక్షిగా ఒక పూర్ లేడీ రబ్బర్ స్టాంప్ అనే వ్యాఖ్యలు ఇవాళ కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీకి తగునా? మరి కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచిగా ఆదివాసీ వ్యతిరేక పార్టీ. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఆ రోజు ఎన్డీఏ అభ్యర్థి, బీజేపీ అభ్యర్థిగా ద్రౌపది ముర్ము గారు ఒక ఆదివాసీ మహిళకు నిలబెట్టాలనుకున్నప్పుడు ఆ రోజు నరేంద్ర మోడీ కావచ్చు, అందరూ కూడా చెప్పడం జరిగింది, ఏకక్రియంగా చేద్దామంటే కూడా ఆ రోజు గెలవమని తెలిసి కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మేము పోటీ మీద నిలబెట్టడం జరిగింది. ఎందుకు? అప్పుడే తేలిపోయింది కాంగ్రెస్ పార్టీ ఆదివాసీ వ్యతిరేక పార్టీ. మరి ఎక్కడ కూడా వాళ్ళకు కాంగ్రెస్ పార్టీకి ఆదివాసులు ఇప్పటికి కూడా మనం చూస్తూ ఉన్నాం, ఛత్తీస్గఢ్లో కావచ్చు, జార్ఖండ్లో కావచ్చు, ఒరిస్సాలో కావచ్చు, మహారాష్ట్రలో ఎక్కడ చూసినా ఆదివాసికి ఇవాళ వ్యతిరేక కాంగ్రెస్ పార్టీ అంటేనే ఎవరు ఆదరించే పరిస్థితి లేదు తెలంగాణలో కూడా ఎక్కడ కూడా. కనుక ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలి. ఇవాళ ఒక రాజ్యాంగం అత్యున్నత పదపీఠం మీద ఒక వ్యక్తి మీద ఈనాటి అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది కరెక్ట్ కాదు. వెంటనే ఇవాళ ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా మేము ఫిర్యాదు చేయబోతున్నాం, డీజీపీ గారు కూడా ఫిర్యాదు చేయబోతున్నాం. సోనియా గాంధీ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి. వెంటనే 10 కోట్ల ఉన్న తెలంగాణ దేశంలో 10 కోట్ల మంది ఉన్న ఆదివాసీ గిరిజనులకు క్షమాపణ చెప్పాలని భారతీయ జనతా పార్టీ గిరిజన మోర్చా రాష్ట్ర శాఖ డిమాండ్ చేస్తూ ఉన్నది.
అంటే ముఖ్యంగా భారతీయ గిరిజనుల కల్చరు, సంస్కృతి తెలియక ఈ విధంగా సోనియా గాంధీ వ్యాఖ్యలు చేసింది అనుకోవచ్చు.
తప్పకుండా సోనియా గాంధీ మన దేశ పౌరురాలు కాదు కదా. ఆమె ఇటలీలో పుట్టింది, ఇటలీలో పెరిగింది, ఏదో రాజీవ్ గాంధీకి పెళ్లి చేసుకున్నది, చేసుకున్న తర్వాత ఇక్కడ రావడం జరిగింది. ఆదివాసీల్లో ఎన్ని రకాలు ఉంటాయి, ఎన్ని కులాలు ఉంటాయి, ఎన్ని కల్చర్ ఉన్నాయి, ఇవాళ భాష, కుటుంబము, ఆచారాలు, వ్యవహారాలు, ఇవాళ వాళ్ళ కల్చరు, ఇవాళ సుమారుగా 7 తెగలు, 700 తెగలు ఇవాళ దేశంలో ఉన్న తెగలు. ఇవాళ ఆమెకి ఎలా ఆదివాసులు అంటే తెలియదు, ఈ దేశం అంటేనే కూడా తెలియదు, ఎక్కడ ఏముంటారు ఆదివాసులు కూడా తెలియదు సోనియా గాంధీ. పాపం సోనియా గాంధీ తెలుసుకోవాలి. మీరు ఛత్తీస్గఢ్ వాళ్ళు పోండి, మా ఆదివాసులు ఏ రకంగా అష్టకష్టాలు పాలవుతారు. ఈ 75 సంవత్సరాల కాలంలో అత్యధిక పరిపాలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి ఆదివాసులు ఏ రకంగా కూడా ఇవాళ వాళ్ళు ఏ రకంగా కూడా అభివృద్ధికి నోచుకోలేదు. నరేంద్ర మోడీ వచ్చిన 10 సంవత్సరాల కాలంలో ఇప్పుడిప్పుడే ఆదివాసుల సమాజాన్ని కృషి చేస్తూ ఉన్నాడు. ఇవాళ ఎక్కడ చూసినా ఒరిస్సాలో ఒక గిరిజన ముఖ్యమంత్రికి నియమించడం జరిగింది, ఒక తెలంగాణలో ఒక ఆదివాసీ బిడ్డ గవర్నర్కి నియమించడం జరిగింది, తెలంగాణ రాష్ట్ర గవర్నర్కి. అదేవిధంగా ఒక ఆదివాసీ బిడ్డ రాష్ట్రపతిగా నియమించడం జరిగింది. ఎక్కడ చూసినా ఆదివాసీ బిడ్డలకి అవకాశం కల్పిస్తూ ఉన్నారు నరేంద్ర మోడీ గారు. అవకాశం ఉన్నప్పుడల్లా అవకాశం వచ్చినప్పుడు దళిత బిడ్డకు అవకాశం కల్పించారు. అలాంటి పార్టీ సబ్కా సాత్ సబ్కా వికాస్ ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ.
ఇన్ని అవకాశాలు కల్పించిన బీజేపీ గద్దరు విషయంలో ఆయన అవమానించిందంటూ కాంగ్రెస్ సంస్థలు చెప్తుంది.
గద్దర్ ఒక నక్సలేట్ అండి. గద్దర్కు అవార్డులు అది పద్మ అవార్డు రిఫర్ చేయడం అనేది తప్పు. ఇవాళ ఆయన మీద దేశద్రోహం కేసు ఉంది గద్దర్ మీద. గద్దర్ ఏంది, ఆయన భావాజలం ఏంది? నక్సలేట్ భావాజలం. ఉస్మానియా యూనివర్సిటీలో అనేక మంది చావుకు కారణమైండు. సామా జగన్మోహన్ రెడ్డి వరంగల్లో, అదేవిధంగా ఏచూరి సీనన్న, మేరెడ్డి చంద్రారెడ్డి, గోపన్న, రామన్న, అనేక మంది నక్సలైట్లకు సిద్ధాంతాలకు ఇవాళ సిద్ధాంతం ఆకర్షితడానికి పాట గజ్జగట్టి పాటలు పాడిన వ్యక్తి గద్దరు. గద్దర్కి ఏ రకంగా ఇస్తారండి పద్మశ్రీ అవార్డు? ఇప్పుడు ఇచ్చే నంది అవార్డులే ఆయన పేరు మీద ఇవ్వకూడదు, అది కూడా రద్దు చేయాలి. రేవంత్ రెడ్డి నేను సూచిస్తున్నా, నీకంత ప్రేమ ఉంటే గాంధీ భవన్ పెట్టుకో, నీ పేరు గద్దర్ పేరు పెట్టుకో, గాంధీ భవన్కు గద్దర్ పేరు పెట్టుకో, నీ పెట్టుకో, నువ్వు నీ ఇంటి పేరు పెట్టుకో, నీకు కాలనీలో పెట్టుకో. నిన్న కూడా ఒక మాట మాట్లాడడం జరిగింది, భారతీయ జనతా పార్టీ కాలనీకి గద్దర్ పేరు పెడతానని. దమ్ముంటే ఈయన భాగ్యనగరం పెట్టు, ఇక్కడ హైదరాబాద్ కాదు, పాలమూరు అని పెట్టు, మహబూబ్ నగర్ కాదు, నిజామాబాద్ ఇందూరు అని పెట్టు. ఈ రకంగా అనేక పేర్లు ఉన్నాయి పెట్టు. బిడ్డ నువ్వు రేవంత్ రెడ్డి గారు మా పార్టీకి నువ్వు గద్దర్ పేరు పెడతావు, బిడ్డ నీ ఎంత, నీ బతికెంత, నువ్వేం చెప్పు, నువ్వేం మాట్లాడుతున్నావు? గద్దర్ పేరు పెడతావు, ఎట్లా పెడతావు? నీ గాంధీ భవన్ పెట్టుకోపో. పెడితే బిడ్డ ఏం చేస్తావు? ఒక్కసారి ఊకోం. ఇవాళ నీ పార్టీ సోనియా గాంధీ ఏం మాట్లాడింది ఆదివాసీ మహిళల మీద? పూర్ లేడంటదా? అలాంటి పార్టీ నీ పార్టీ. గద్దర్ ముమ్మాటికి నక్సలేటు. ఆయన ఏ రకంగా సేవ చేయలేదు. సేవ చేసిన చాలామంది తెలంగాణ రాష్ట్రంలో. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది సేవ చేసిర్రు, అనేక మంది విద్యార్థి పరిషత్ కార్యకర్తలు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు చంపిన పార్టీ మావోయిస్ట్ పార్టీ. అలాంటి పార్టీ వ్యక్తికి నువ్వు సపోర్ట్ చేస్తావు, పద్మశ్రీ అవార్డు ఇవ్వమని అంటావు. మన సిఫార్సు చేసింది ఏంటో నువ్వు బహిరంగ తప్పది. ఒక ముఖ్యమంత్రి అయి ఉండి బహిరంగంగా ఈ పేర్లు నేను సిఫార్సు చేసినట్టు తప్పది. రాజ్యాంగబద్ధంగా నువ్వు ఎన్నుకున్న వ్యక్తి, నేను ఈ పేర్లు చెప్పినా అని చెప్పడం, గోరటి వెంకన్న పేరు మేము సిఫార్సు చేసినాం, గద్దర్ పేరు మేము చెప్పినాం, అదేవిధంగా ఈ పేర్లు చెప్పిన అందెశ్రీ పేరు మేము చెప్పినాం అని చెప్పడం కూడా రేవంత్ రెడ్డి ముమ్మాటికి తప్పు.
తెలంగాణ రాష్ట్ర ఎస్టీ మోర్చా అధ్యక్షులు Kalyan Nayak చేసేటువంటి డిమాండు అలా పెట్టడం సరైనది కాదు. ఇప్పుడు బీజేపీ ఆఫీస్ ఉన్నటువంటి ఒక ప్రాంతంలో ఈ విధంగా గద్దర్ పేరు పెట్టడం కాదు. మీకు ఎంతగా పెట్టాలనుకుంటే మీ గాంధీ భవన్కి, మీ అండర్ ఉన్నటువంటి సంస్థలకు వాటికి పెట్టుకోండి. అంతేకాకుండా పద్మశ్రీ అవార్డులకు ఎవరెవరు పేరు సిఫారసు చేసారో కూడా చెప్పడం కూడా రాజ్యాంగ విరుద్ధం కొన్ని. ఎందుకంటే ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసేటప్పుడే కొన్ని అంశాలని బహిర్గతం చేయనంటూ విధంగా ప్రమాణం చేస్తారు కాబట్టి ఇది వీరి డిమాండు, Kalyan Nayak గారి డిమాండు. కెమెరా పర్సన్ నవీన్తో రవిచంద్ర, inews, Hyderabad.